ఉత్సహించు పెదవులతో నేను నిన్ను స్తుతిస్తూ ఉన్నాను, నా చేతులెత్తి నిన్ను ఘనపరుస్తున్నానని చెప్పి భక్తుడు సెలవిస్తున్నాడు. హల్లెలూయా. అది దొరికినప్పుడు, ఆ వాక్యము నాకు దొరికినప్పుడు, ఆ ఆశీర్వాదం నాకు దొరికినప్పుడు, ఆ దీవెన నాకు దొరికినప్పుడు నేను ఉత్సహించేవాడుగా. హల్లెలూయా. ఉత్సవం అంటే ఏంటి? పండగ. హల్లెలూయా. పండగ చేసుకోరా, నీకు దొరికింది అంటారు కదా. హల్లెలూయా. అంటే నీ వాక్యము నాకు దొరికినప్పుడు నాకు అంత సంతోషముగా, అంత ఆనందముగా ఉన్నది అని చెప్తున్నాడు. హల్లెలూయా. దేవుడు తన బలమైన వాక్యము ద్వారా మన హృదయము మన హృదయములను ఆయన సంతృప్తి పరచాలని ఆయన ఆశపడుతున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే వాక్యమునకు ఏముందంటే నీ హృదయములో బాధను తొలగించే శక్తి వాక్యమునకు ఉంది. హల్లెలూయా. చూడండి, ఒక మందు, ఒక టాబ్లెట్ వేయగానే జ్వరం ఎలాగైతే తగ్గిపోద్దో, దేవుని వాక్యంలో కూడా అంతకంటే కూడా బలమైన శక్తి ఉన్నది. హల్లెలూయా. ఆ వాక్యం ఎప్పుడైతే నీ హృదయంలో పడుతుందో, నీ హృదయంలో ఉన్న ప్రతి భారమును తొలగిస్తుంది, ప్రతి బాధను తొలగిస్తుంది, ప్రతి కన్నీళ్లను తొలగిస్తుంది. ఆ వాక్యము నిన్ను బలపరిచి నిన్ను ముందుకు నడిపిస్తుంది. హల్లెలూయా. కనుక నీ వాక్యము వల్ల నేను సంతృప్తి పరుచున్నానని చెప్పి భక్తుడు సెలవిస్తున్నాడు. నీ మందిరం యొక్క సమృద్ధి వలన.